Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో మండే స్పెషల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. అండ్ ఈ సోమవారం స్పెషల్ వీడియోలో మీకోసం నేను తెచ్చిన కలెక్షను అండ్ వైట్ సారీస్లో ఏకంగా ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, పది రకాల డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. అలానే మనకి వచ్చేసరికి ఏంటంటే లంగావోణీల కలెక్షన్ రీస్టాక్ అయింది. అండ్ పెట్టుబడి చీరల్లో అయితే దాదాపు ఎన్ని రకాల మాటల్లో చెప్పలేను, ఒక్కసారి వీడియో చూడండి. అండ్ ఇంకోసారి ఇంకో విషయం ఏంటంటే గుడ్ న్యూస్ అనమాట. పెట్టుబడి చీరలు మీకు ఇంతకు ముందు రేట్స్తో కంపారబుల్, ఇప్పుడైతే మీకు ఇంకా రేట్స్ కూడా తగ్గినాయి. ఇది ఇంకా రియల్లీ హ్యాపీ, ఎందుకంటే పెట్టుబడి చీరలు అంటే అమ్ముకునే వాళ్ళకి చాలా యూస్ఫుల్గా అయితే ఉంటుంది. అలానే కొత్త క్యాటలాగ్స్ వచ్చినాయి. అలానే మనకి పట్టు చీరలు కూడా తక్కువ ప్రైజెస్కి అయితే ఇస్తున్నాం అనమాట. వీడియోనైతే ఎవ్వరూ స్కిప్ చేయకండి. అండ్ ఇంత మంచి వీడియో మనకు అందించిన వారు మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని బాలాజీ సాయి మణికంఠ. నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే షేర్ చేశామండి మనము. షాప్ నెంబర్ ముప్పై ఒకటి మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ అయితే ఉంటుందన్నమాట. అండ్ కలెక్షన్ అయితే మామూలుగా లేదండి. క్యాటలాగ్స్లో అయితే అసలు అసలు చెప్పలేనన్ని కొత్త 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 డిజైన్స్ అయితే వచ్చేసినాయి. కలర్ చార్ట్స్ కూడా చాలా బాగున్నాయి. మధురై జార్జెట్స్లో అయితే కలర్ చార్ట్స్ అయితే మనకి బ్లూ, పింక్ అన్నీ కూడా, అలానే మంగళగిరి మనకి పట్టులో కూడా ఎన్ని రకాల హ్యాండ్లూమ్ పట్టులు అవైలబిలిటీలో ఉన్నాయో మాటల్లో చెప్పలేమండి. అండ్ ఇప్పుడే ఒక పెళ్లి బేరం అయితే వచ్చి వెళ్ళారు. ఇదిగోండి వాళ్ళందరూ వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న కలెక్షన్ ఇదంతా అనమాట. అండ్ రియల్లీ రియల్లీ నైస్ అండి. ఈ క్యాటలాగ్స్ అన్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకుని ఇక్కడ బిల్ వేయించుకోవడం పక్కన పెట్టుకున్నారు. అలానే మనకి వచ్చరికి లంగావోణీల్లో కూడా ఒక ఆఫర్ ఐటమ్ మనం పెట్టాము ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో. అది కాకుండా మీరు వచ్చి చూస్తే జిమ్మిచు, అలానే మనకి సాటిను, అలానే మనకి వచ్చరికి నెట్టు, అలానే మనకి పట్టు ఫ్యాబ్రిక్, అన్ని రకాలుగా మనం కంపేర్ చేస్తే లంగా ఓణీల్లో ఆల్మోస్ట్ మనకి పది రకాలైతే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇంకా పెట్టుబడి చీరలు అంటారా, ఇంకా అసలు నో స్టాక్ అనే మాటే లేదండి. వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. వైట్ శారీస్ నేను చెప్పాను కదా, పది రకాలు ఈరోజు మీకు ఇంట్రడక్షన్. డ్రెస్ మెటీరియల్స్ కూడా వైట్లో ఇవ్వబోతున్నాం అనమాట. వైట్లో మనకి ప్రింట్స్, వైట్లో మనకి వచ్చరికి డిజైన్స్, వైట్లో మనకి వర్కులు, వైట్లో మనకి వితౌట్ బ్లౌజు, వైట్లో మనకి క్రేపు, వైట్లో మనకి కలంకారీస్, ఇలా మనకి అసలు చెప్పుకుంటూ వెళ్తే అసలు వైట్లో బాబు ఇన్ని రకాల డిజైన్స్ అప్పుడే వచ్చేసినాయా బాలాజీ సాయి మణికంఠాలో అని మీరైతే అనుకుంటారనమాట. సో వీడియో ఎండ్లో అంటే నేను నా ఇంట్రో ఎండ్లో చెప్పే ఒకే ఒక మాట, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
అందరికీ నమస్కారం అండి. క్రిస్టమస్ కి ఆఫర్ రేట్లు అండి ఇవన్నీ.
ఓకే,
బాలాజీ సాయి మణికంఠ హోల్సేల్ అండి. బెస్ట్ వేజ్ ఎదురు కాకాన్ రోడ్డు బస్ స్టాండ్ నుంచి వన్ కిలోమీటర్ ఉంటుందండి. రైల్వే స్టేషన్ నుంచి అయితే మూడు కిలోమీటర్లు ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ క్రిస్టమస్ కి స్పెషల్ గా ఇరవై రోజుల ముందు మొత్తం ఆఫర్ పెడుతున్నామండి. ఇదిగోండి, ఇది నూట డెబ్బై తొమ్మిది రూపాయలండి.
నూట డెబ్బై తొమ్మిది రూపాయలు.
చీర బాగుంటుందండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయండి.
జార్జెట్.
ఓన్లీ జార్జెట్ పూనం అండి. చీర జాకెట్ వస్తుంది. క్వాలిటీ బాగుంటుందండి. కేవలం వచ్చి నూట డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఓన్లీ పది చీరలు ఐదు చీరలు ఇస్తామండి. పదే ఇచ్చేది ఐదు కూడా ఏమో. చీరలు మటుకు బాగుంటాయండి. సూపర్ రేట్ మాట, హోల్సేల్ రేట్ ఇది.
ఓకే,
క్రిస్టమస్ కి మంచి ఆఫరు.
చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇట్లాగా ఇట్లా వస్తాయండి.
సో క్రిస్టమస్ కి ఎవరికైనా పెట్టుబడి చీరలు కావాలి అన్నా, లేదు మీరు బిజినెస్ చేసుకునే వాళ్ళకి పెట్టుబడి చీరలు కావాలి అన్నా, మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం నూట డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే.
నూట డెబ్బై తొమ్మిది రూపాయలండి. ఇదిగోండి ఎట్లా ఎన్ని డిజైన్లు, ఈ మొత్తం డిజైన్స్ అండి. సూపర్ ఉంటాయండి, మంచి ఆఫర్ రేట్ అండి ఇది. బాలాజీ సాయి మణికంఠ హోల్సేల్ అండి, మంచి ఆఫర్ అండి. ప్రతి వారం అది జాయ్స్ ట్రెండ్స్ లో నుంచి ప్రతి వారం వారానికి రెండు సార్లు వస్తుందండి ఇంక వీడియో. సంక్రాంతి, క్రిస్టమస్, రంజాన్ అంతా ఆమె చేతుల మీద పోవాలండి మాకంతా. ఏ క్లాస్ ఉంటుందండి ఐటమ్ మటుకు నూట డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే కేవలం.
ఓకే.
ఇదిగోండి అన్ని డిజైన్లు ఇవి. ఇదిగోండి ఇవన్నీ డిజైన్స్. ఇదిగోండి ఎన్ని బండిల్స్ కంటే అన్ని బండిలు ఉంటాయండి మీకు. సూపర్ ఉంటుందండి ఐటమ్ మొత్తం. ఏ కేవలం నూట డెబ్బై తొమ్మిది రూపాయలు.
కేవలం నూట డెబ్బై తొమ్మిది రూపాయలు. మినిమం ఒక పది సారీస్ అండి, అంతకన్నా తక్కువైతే ఏమో. అన్నిటికీ సారీ విత్ బ్లౌజ్ వస్తుంది, చీర జాకెట్ వస్తుంది.
చీరా జాకెట్ అండి.
అండ్ మనకి అన్ని కూడా జార్జెట్ పూనము.
అవునండి. ఇదిగోండి ఈ సింగపూర్ సిల్క్ అండి. ఇదివరకు మేము వీడియో రెండు వందల డెబ్బై పెట్టాం, రెండు వందల ఎనభై పెట్టాం. ఇప్పుడు రెండు వందల యాభై రూపాయలు మాత్రం, రెండు వందల ముప్పై ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు సింగపూర్ సిల్క్. అండ్ వీటిల్లో వచ్చేసరికి ఏంటంటే మనకి జార్జెట్ వచ్చి మధ్యలో అంతా కూడా మనకి ఇలా లైన్ అయితే వస్తుంది అనమాట.
చాలా దాంట్లో డిజైన్లు అండి.
ఇది లైన్ మొత్తం సారీ అంతా ఉంటుంది.
అవునండి.
వీటిలో మనకి వచ్చేసరికి ఇదిగోండి బాందిని డిజైన్స్ ఉంటాయి, చూస్తున్నారు కదా, బాందిని డిజైన్స్ ఉంటాయి. అలానే మనకి చిన్న చిన్న గ్రే ఫ్లవర్స్ ఉంటాయి. అలానే మనకి వచ్చేసరికి అన్ని వాటర్ కలర్స్ ఉంటాయి. అలానే మనకి వచ్చేసరికి గ్రే చార్ట్ ఉంటుంది. ఇలా మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సింగపూర్ సిల్క్ అసలు మిస్ చేసుకోవద్దండి. ఇవి మనకి డిజైన్స్ అయితే నెంబర్ ఆఫ్.
ఇదండి
ఇది మనకి బ్లాక్ చార్ట్ అయితే వస్తుంది అనమాట.
ఇదండి
బటర్ఫ్లైస్, సో కింద ఫ్లోరల్ బోర్డర్ వచ్చి బటర్ఫ్లైస్ అనమాట. అండ్ ఇవన్నీ కూడా latest latest designs. And price వచ్చేసరికి రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఇరవై తొమ్మిది రూపాయలేనండి.
సో అస్సలు మిస్ చేసుకోవద్దండి, అన్ని కూడా సూపర్ డిజైన్స్ అనమాట. ఓకే, ఇది కూడా ఒకసారి బాగున్నాయి డిజైన్స్, చాలా చాలా బాగున్నాయి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని అండ్ బాలాజీ సాయి మణికంఠ షాప్ నెంబర్ ముప్పై ఒకటి. మనకి ఏ బ్లాక్ లో అయితే షాప్ అయితే ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ మీరు లాస్ట్ వరకు వచ్చేస్తే మీకైతే మొత్తం అన్ని సారీస్ కు సంబంధించిన కలెక్షన్ అంతా మీరైతే వాచ్ చేసుకోవచ్చు. చూడండి వాటర్ చార్ట్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇదంతా కూడా మనకి గ్రే చార్ట్ అనమాట. గ్రే మీద మనకి వచ్చేసరికి ఇలా ఫ్లవర్ అయితే వస్తుంది. వెరీ వెరీ నైస్ అండి. ఇది కూడా బాగుంది. మనకి వచ్చేసరికి డార్క్ కలర్స్ వచ్చి వీటి మీద గ్రే ఫ్లవర్స్ అయితే వస్తాయి అనమాట. చూడండి ఇది double colours. Okay, so really nice అండి.
ఇదండి కేవలం రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. సూపర్ సేల్స్ అండి మీకు. ఏ క్లాస్ ఉంటుంది ఆఫర్ రేటు బాలాజీ సాయి మనకంట హోల్సేల్ రేట్ అండి. కలర్కి ఐదైనా దొరుకుతాయి, రెండైనా దొరుకుతాయి మా దగ్గర. ఇదిగోండి కేవలం వచ్చి నూట ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. చాలా బాగుంటుంది ఐటమ్, సూపర్ ఉంటుందండి.
ఓకే
ఇదిగోండి ఇవన్నీ అట్లా డిజైన్లు అండి మీకు.
ఓకే, బాగుంది ఈ డిజైన్ కూడా.
ఏ క్లాస్ ఉంటాయి మాట. బండిల్స్ బండి బండిలు బండిల్స్ వస్తాయండి మన దగ్గర.
లైన్ చూడండి ఎంత బాగా కనిపిస్తుంది, పై వరకు ఉంటుంది.
అదిగోండి
చీర విత్ జాకెట్ రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు only. Nice nice. Pink, blue, yellow, orange, all colours. ఇదేమో ఫస్ట్ చూసిందేమో మనకి బాందిని, ఇది మనకి బాందిని అనమాట. ఇలా వస్తుంది బాందిని డిజైన్ కూడా బాగుంది. పెద్ద పెద్ద బాందిని వచ్చేసి అండ్ మనకి చీతా లైన్స్ అయితే వచ్చినాయి అనమాట. సో షాప్ నెంబర్ ఇస్తాను, అలానే స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఎవరైనా విజిట్ చేయగలిగిన వాళ్ళు విజిట్ చేయండి. సింగపూర్ సిల్క్ బాగా క్రేజ్ అయితే ఉందన్నమాట. అండ్ ప్రెసెంట్ అయితే అసలు ఈ ప్రైస్ కి, లో ప్రైస్ కి మీకైతే అవైలబిలిటీలో ఆల్ కలర్స్ కి మీకు ఒక్కొక్క కలర్ కి రెండు మూడు కలర్ రెండు మూడు ఉన్నాయి పీసెస్.
ఇదిగోండి ఇదండి
ఎవరికైనా కావాలంటే వెంటనే పింక్, అలానే కృష్ణ బ్లూ, అలానే మనకి మెరూన్ రెడ్, అలానే మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్.
ఇదండి
చూడండి బాందిని కిందేమో వేవ్ బార్డర్ అనమాట. Wave border nice, navy blue and మనకి chocolate shade, pink colour, all colours అండి. సో వైలెట్. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలర్స్. ఇవన్నీ కూడా మనకి రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు.
అవునండి. ఇది చిచ్చెడతానండి మీకు.
నెక్స్ట్
ఇది కనీసం పది డిజైన్లు వస్తాయండి. ఒక్కొక్క డిజైన్కి నాలుగు నాలుగు రంగులు వస్తాయండి. మీకు కేవలం వచ్చి రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలండి.
రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు సుచిత్ర ప్యూర్.
ప్యూర్ లేజర్ అండి. చీర ఆరు మీటర్ ముప్పై పాయింట్లు వస్తుందండి. అమ్ముకున్న వాళ్ళకి మంచి బెనిఫిట్ లాభం అండి.
మన దగ్గర కూడా ఈ డిజైన్ బాగా వెళ్తాయి ఈ సుచిత్రాలు అసలు.
బాగుంటుంది. పేరు ఒరిజినల్ సుచిత్ర అండి. ఇది చాలా బాగుంటుందండి. మా కొట్లో తీసుకెళ్తే మీరు బాగా లాభం తినాలా, మీరు బాగుండాలా, మేము బాగుండాలా, అందులో జాయిస్ వాళ్ళు కూడా బాగుండాలా, చక్కగా ఉండాలన్నమాట.
Wow, thank you.
సూపర్గా ఉండాలండి. క్వాలిటీ మటుకు ఏ క్లాస్ ఉంటుంది.
ఏ క్లాస్ ఉంటాయి హార్ట్స్, చిన్న ఇంక ఇవి నెంబర్ ఆఫ్ ఉంటాయండి. ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ మధ్యలో మళ్ళీ బటర్ఫ్లై చూడండి, అన్ని కూడా కొత్త కొత్త డిజైన్స్ అన్నమాట.
ఇదిగోండి
ఓకే ఓకే ఇది వచ్చరికి మనకి లైట్ లెహరియా అన్నమాట, లెహరియా లైన్స్ చూస్తున్నారు కదా. అలా నెక్స్ట్ వచ్చరికి ఇది కూడా మనకి ఫ్లవర్ డిజైన్, ఇదేమో మనకి ఇంగ్లీష్ చార్ట్ అనమాట. సో ఇవన్నీ కూడా సుచిత్రాలో మనకి లేటెస్ట్ డిజైన్స్ అనమాట.
ఇదిగోండి ఇట్లా ఇట్లా కవర్ వేస్తే రేట్ ఎగస్ట్రానండి.
వీటిలో
మన దగ్గర అట్లాగే ఉండదండి. కవర్ ఉన్నంత వరకే ఇస్తామండి. ఇది మామూలుగా అయితే రెండు యాభై అండి, మీకు రెండు ముప్పై తొమ్మిదికే ఇస్తాం. అది అది కూడా రెండు ముప్పై తొమ్మిది అండి,
ఇప్పుడు ఇవి ఈ Suchitra. సో ఓకే, కవర్ ప్యాకింగ్ అయినా ఇలా కట్ట ప్యాకింగ్ అయినా మన దగ్గర మాత్రం స్పెషల్ గా అమ్ముకునే వాళ్ళకి రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు.
ముప్పై తొమ్మిది రూపాయలు. అంటే కవర్లో ఉన్నాయి కదా, అవి కవర్ లేవు కదా అని అనుకుంటారేమో. కాకపోతే ఏంటంటే మాకు రిటైల్ బేరం వచ్చినప్పుడు రేటుకి ఎక్కువ కోసం పెట్టుకుంటాం అన్నమాట. మీకు కేవలం వచ్చేది హోల్సేల్ రెండు వందల ముప్పై తొమ్మిది. ఐదు చీరలు కూడా ఇస్తామండి. ఇక్కడికి వస్తే మేము చెప్తాం రేటు.
ఓకే.
బాలాజీ కంపెనీదండి. ఇదిగోండి, ఇది బాగుంటుందండి ఐటమ్, కొత్త ఐటమ్, క్రిస్టమస్ స్పెషల్ అండి. కానీ క్వాలిటీ ప్యూర్ సిల్క్ లాగా ఉంటుందండి మెటీరియల్. ఇది కొత్త ఐటమ్ అండి క్రిస్టమస్ కి. బాలాజీ కంపెనీ అండి. కనిక అని ఆ ఐటమ్ పేరు కనిక అండి.
కనిక. ఓకే, కిందంతా కూడా కిందంతా కూడా మనకి వచ్చేసరికి ఏంటంటే ఇలా మనకి సాటిన్ వచ్చి పైనంతా కూడా సిల్వర్ రేషం లైన్ వచ్చి అంతా కూడా మ్యాష్ మెలన్ హెవీ మెటీరియల్ అనమాట.
బాలాజీ బ్రాండెడ్.
చాలా మెత్తగా ఐస్ ముక్కలు లేజర్ అనమాట. అసలు మిస్ చేసుకోవద్దండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ చాలా ఫీల్ అయితే మెత్తగా అయితే ఉంటుంది అనమాట. వీటిలో మీకు మంచి మంచి కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా ice cream charts, peach green, అలానే మనకి సీ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి లావెండర్ షేడ్, అలానే మనకి orange and pink colour and lemon yellow shade, water blue colour and design కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా మీకు కేటలాగ్ కలెక్షన్ అనమాట. సో లేటెస్ట్ డిజైన్స్ అండి, మేము షేర్ చేసేవన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్. మీరు ఒకటికి రెండు సార్లు అయితే గమనించండి. ఇవన్నీ కూడా బయట అయితే చాలా హెవీ రేట్స్ అయితే ఉంటాయి. సో ఇవి మన ప్రైస్ ఎంత?
ఇది నాలుగు వందల ఇరవై ఐదు ఇరవై తొమ్మిది రూపాయలండి.
నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. ఓకే.
క్యాట్లాగ్ ఐటమ్ అండి.
ఇది మనకి క్యాటలాగ్ కలెక్షన్. ఓకే, చూడండి, ప్రతిసారి కట్టుకుంటే ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఏ కలర్ కా కలర్, వాటర్ కలర్స్ అనమాట. కేవలం నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. కొత్త డిజైన్, లేటెస్ట్ డిజైన్.
లేటెస్ట్ డిజైన్ అండి. ఇంతాక ఒక రకం మోడల్, ఇప్పుడు ఒక మోడల్ అండి. ఇది ఇది తీగలు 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 వస్తుందండి. ఇది చాలా బాగుంటుందండి.
Okay.
Current తీగల్లాగే చాలా బాగుంటుందండి. ఇది కట్టుకున్నా కూడా షాక్ కొట్టదండి. చాలా బాగుంటుందండి. నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Okay, so beautiful mash melon material అయితే వచ్చిందనమాట. అండ్ మీకు ఒకసారి డిజైన్స్ అయితే చూపిస్తాను. చూడండి ఎంత బాగుందో, బాటిల్ గ్రీన్ కలర్. అండ్ మనకి వస్తే సారీ మీదంతా కూడా పళ్ళు అయితే వస్తుంది. పళ్ళు మీదంతా కూడా మనకి ఇలా ఫ్లవర్ డిజైన్. దీనిలో మనకి మెరూన్ రెడ్ ఉంది, రాయల్ బ్లూ ఉంది, అలానే నెక్స్ట్ వచ్చి పింక్ ఉంది, అండ్ చాక్లెట్ కలర్ ఉంది, అండ్ పర్పుల్ కలర్, అలానే మనకి బ్లాక్ కలర్, వైన్ కలర్ అనమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇది మనకి లేటెస్ట్ అనమాట మ్యాష్ మెలన్. అండ్ మనకి అంతా కూడా ఫ్లవర్ డిజిటల్స్. ఇలా మీకు సారీలో చూపించినట్టుగానే మనకి ఇలా ఫ్లవర్ డిజిటల్స్ అయితే వస్తాయి. ఫ్యాబ్రిక్ అయితే ఇలా మనకి చెప్పినట్టుగానే ఇలా మనకి తీగలు తీగలుగా బాగుంటుంది. ఇది మనకి ఫాయిల్ బార్డర్ అనమాట. Really nice. Colours కూడా అన్ని డార్క్ కలర్స్. ఎంత ఎంత క్యాట్లాగ్ ప్రైస్?
ఇది నాలుగు నలభై తొమ్మిది అండి.
నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ అండి.
ఇదిగోండి, ఇది బంగారం అండి. చీర కట్టుకుంటే బంగారం లాగా ఉంటుందండి. డిజిటల్ ప్రింట్ ధర్మవరం తయారు. ఇది శారీ డిజిటల్ ప్రింట్ బంగారం తయారు, చాలా బాగుంటుందండి. కేవలం వచ్చి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలే. బంగారం అంత లాభం వచ్చేటట్టుగా మనకి కంపెనీ వాళ్ళు కూడా బంగారం లాంటి చీరలు అయితే ఇస్తున్నారు. అండ్ వీటిలో మీకు వచ్చేసరికి చూడండి, ఇన్నర్ మీకు బుట్టా వస్తుంది. ఇలా మనకి జరీ బుట్టా అయితే వస్తుంది అనమాట. ఫ్లవర్ వీవింగ్ బుట్టా. ఇందులో స్పెషల్ అదే మనకి వచ్చేసరికి డిజైన్స్ కలర్స్ డిజైన్స్ కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. మనకి వచ్చేసరికి మస్టర్డ్, అలానే మనకి వచ్చేసరికి బ్లూ కలర్, అలానే మనకి గ్రీన్ కలర్, లావెండర్ కలర్. చూడండి కలర్ చార్ట్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. డిజైన్ కి నాలుగు వస్తాయి. ఇది కూడా మనకి పేస్టల్ చార్ట్ అయితే వచ్చింది అనమాట. లక్స్ గ్రీన్, లావెండర్, అలానే మనకి వచ్చేసరికి లైట్ గంధం అండ్ మనకి వచ్చేసరికి పీచ్ కలర్, అలానే సిల్వర్ విత్ మనకి బ్లూ కలర్. అండ్ ఇది చూడండి కొంచెం డార్క్ అనమాట. Orange, water blue, green colour, yellow colour. And ఇవి కూడా మనకి ఫ్లవర్ బంచెస్ అనమాట. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. చాలా అంటే చాలా బాగున్నాయి సారీస్ అయితే. అండ్ కేవలం ప్రైస్ ఐదు వందల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలేనండి. స్పెషల్ ఆఫర్ అండి ఇది. Balaji Sai Manikanta wholesale special offer అండి.
ఓకే
తయారు మొత్తం ధర్మవరం అంటారండి ఇది. ఇదిగోండి, సేమ్ ఇదే పట్టు చీర వచ్చి మీకు యాభై వేల రూపాయల మోడల్లో ఆరు వందల్లో దింపాడండి. చాలా బాగుంటుందండి ఐటమ్. ఇదిగోండి, ఇట్లా కలర్స్ మొత్తం మీకు పది డిజైన్లు వస్తాయండి.
ఓకే,
ఒక్కొక్క సెట్కి నాలుగు నాలుగు.
నాలుగు నాలుగు వస్తాయి. ఒక పేస్టల్ కలర్ కూడా ఓపెన్ చేద్దాం.
చాలా బాగుంటుందండి ఐటమ్.
సిల్వర్ కలర్ బ్లూ కాంబినేషన్. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Guntur Vaishnavi wholesale cloth market మన
ఓన్లీ హోల్సేల్ రేట్ అండి ఇది.
బాలాజీ సాయి మణికంఠ షాప్ నెంబర్ ముప్పై ఒకటి. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందన్నమాట.
ఇదండి చిన్న బార్డర్ అండి, చాలా బాగుంటుందండి. చీర చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది, అంత బాగుంటుందండి ఇది. చీర ఎక్సలెంట్ గా ఉంటుంది, మోడల్ చాలా బాగుంటుంది.
ఓకే, కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
తొంభై తొమ్మిది రూపాయలు. ఇదిగోండి లంగావని సెట్ అండి. ఇది కేవలం వచ్చి మీకు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. చాలా బాగుంటుందండి. ఆరు కలర్స్ వస్తాయండి.
ఆరు కలర్స్ వస్తాయి. ఇది మనకి వచ్చరికి ప్యూర్ మనకి ఆర్గంజా వచ్చి కంచి బార్డర్ అయితే వస్తుంది. అలానే మనకి కింద ఇలా పైపింగ్ ఉంటుంది. అలానే మనకి వచ్చేసరికి మొత్తం ఆల్ ఓవర్ ఆల్ ఓవర్ మనకి వచ్చేసరికి ఇలా గడి అయితే వస్తుంది అనమాట. మనకి లంగా అంతా కూడా ఇలా గడి వచ్చేసి మళ్ళీ మనకి ఇలా ఫ్లవర్ వీవింగ్ అనేది మనకి డిజైన్ అనేది మనకి లంగా మొత్తం అయితే ఇచ్చేస్తారు. మళ్ళీ మనకి ఇన్నర్ లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ అయితే ఉంటుంది. మనకి బ్లౌజ్ వచ్చేసరికి బెనారసీ బ్లౌజ్, అలానే మనకి దుపట్టా వచ్చేసరికి కట్ వర్క్ దుపట్టా అయితే వస్తుంది అనమాట. అండ్ కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. మనం లాస్ట్ టైం కూడా పెట్టామన్నమాట. సో వీటిలో కలర్స్ నావీ బ్లూ కలర్, అలానే మనకి పింక్ దుపట్టా అనమాట. ఎల్లో విత్ మనకి వచ్చేసరికి పింక్ కలర్ దుపట్టా అనమాట. ఇదిగోండి. సో నెక్స్ట్ వచ్చేసరికి నావీ బ్లూ కలర్ వచ్చేసరికి మనకి పింక్ వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కాంబినేషన్, అలానే కృష్ణ బ్లూ కలర్ వచ్చేసరికి మనకి పింక్ కలర్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి టొమాటో రెడ్ కలర్ చూడండి ఎంత beautiful green colour. So next వచ్చేసరికి మనకి పెసర గ్రీన్ కలర్ వచ్చేసరికి ఇదిగోండి మనకి డార్క్ బొట్టు మెరూన్ అనమాట. సో రియల్లీ నైస్ అండి. ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది ఐదు తొంభై తొమ్మిది అండి.
ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Very nice, very nice. ఇవి ఇంతకు ముందు కూడా మనం పెట్టాము, బాగా సేల్ వచ్చిందండి. మళ్ళీ అందుకనే రిపీటెడ్ గా అయితే మనం మళ్ళీ ఈ కలెక్షన్ అయితే కంటిన్యూ అవుతుంది. అండ్ నెక్స్ట్ డిజైన్స్ చూద్దాము. ఓపెన్ పిక్ ఓనీ కూడా చూపిద్దాం. కట్ బార్డర్ వచ్చి వర్క్ వచ్చింది కదా. Balaji Sai Manikanta, Guntur, Vaishnavi wholesale cloth market. Very nice. Okay uncle.
ఇదిగోండి వారణాసి పట్టు అండి. ఇది చాలా బాగుంటుందండి.
వారణాసి పట్టు.
మీకు కేవలం వచ్చి ఆరు వందలు అండి, ఒక రూపాయి తక్కువ ఆరు వందలు అండి. చీరా జాకెట్ వస్తుందండి, పెద్ద సేల్స్ ఉందండి. హోల్సేల్ వాళ్ళకి బేజాన్ లాభం అండి ఇది అమ్ముకుంటే. మీకు కేవలం వచ్చి రూపాయి తక్కువ ఆరు వందలు అండి. ఇదిగోండి వారణాసి పట్టు, కంపెనీ వచ్చేప్పుడు సచ్చా.
వారణాసి పట్టు సత్య.
ఇదిగోండి సచ్చా అంటే నెంబర్ వన్ బ్రాండెడ్ ఐటమ్ అండి, ఇండియా ప్రొడక్ట్ అండి. ఇది చాలా బాగుంటుంది. ఇది సరుకు మన దగ్గర ఎప్పుడు ఉంటాయండి, నలభై యాభై చీర ఎప్పుడు రన్నింగ్ ఐటమ్ ఇది. చాలా బాగుంటుంది, ఏ క్లాస్ ఉంటుంది.
సో వీటిలో కలర్స్
ఇదిగోండి రాణి కలర్, ఇదిగోండి చిలక పచ్చ, ఇదిగోండి blue, Germany blue, ఇదిగోండి ముక్కుపొడి కలరు, ఇదిగోండి blue, navy blue, ఇదిగోండి ఎమరాల్డ్ పచ్చ, ఇదిగోండి ఎమరాల్డ్ గ్రీన్, ఎమరాల్డ్ గ్రీన్ లోని ఆకుపచ్చ, Rama green, ఇదిగోండి ఆరెంజ్.
పింక్ కలరు, blue colour, navy blue, emerald green, Rama green.
అన్ని కలర్స్ వస్తాయండి. కలర్స్ బాగుంటాయి, మోడల్ బాగుంటది. మీకు శారీ మనకు సూపర్ అండి.
రూపాయి తక్కువ ఆరు వందలు.
రూపాయి తక్కువ ఆరు వందలు, మంచి కాయ కాయ లాభం అండి. బాలాజీ సాయి మణికంఠ హోల్సేల్ లో తీసుకెళ్తే మీకు చాలా బాగుంటుందండి ఐటమ్, చాలా బాగుంటాయి. అన్ని కలర్స్ దీంట్లో పది డిజైన్లు వస్తాయండి మన దగ్గర.
పది డిజైన్లు ఉంటాయి మళ్ళా.
ఒక్కొక్కసారి పది డిజైన్లు రావచ్చు, లేకపోతే నాలుగు రావచ్చు, సెట్ రావచ్చు. ఏంటంటే మిక్స్డ్ డిజైన్స్ మాట. క్వాలిటీ మటుకు బాగుంటుంది. కంపెనీ పేరు సత్య.
ఓకే,
స్పెషల్ శారీ అండి ఇది. బాలాజీ సాయి మణికంఠ అండి. యేసు గారి కొట్టంటే వైష్ణవి మార్కెట్ లో ఎవరైనా చెప్తారండి. ఎన్ని వైట్ లో శారీస్ మోడల్స్ అండి.
ఓకే,
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, మొత్తం పన్నెండు రకాలండి.
పన్నెండు రకాల white designer saris Christmas special అన్నమాట.
స్పెషల్ ఆఫర్ అండి. చాలా బాగుంటుందండి. ఏ క్లాస్ ఉంటుంది మోడల్, ఎక్సలెంట్ ఉంటుందండి. కాంట్రాస్ట్ బార్డర్ ఉన్నాయి. ఎక్కువ ఏంటంటే క్రిస్మస్ కి అచ్చం తెల్ల శారీస్ అండి.
ఒక్కొక్క డిజైన్ గురించి మనం చెప్పి ఒక్కొక్క ప్రైస్ చెప్దాము.
ఇదిగోండి, ఇది ప్లెయిన్ అండి.
ప్లెయిన్
అంటే రేటు గుర్తుంది, ఎందుకంటే అన్ని రేట్లు ఉన్నాయి ఇక్కడ, అర్థం కాదు, కొన్ని అర్థమయ్యే చెబుతా. ఇదిగోండి, ఇది ప్లెయిన్ శారీ. దీంట్లో మీకు రెండు వందల కానించి మూడు వందల దాకా ఉన్నాయి దీంట్లో ఈ కట్టలో.
చీరా విత్ బ్లౌజ్ వస్తుందా?
అవును, చీరా జాకెట్ అండి.
చీరా జాకెట్ వచ్చింది. రెండు వందల నుంచి మూడు వందలు అంటే ఓన్లీ ప్లెయిన్ వర్క్ వస్తుంది.
అదైతే అదైతే నాలుగు వందలు అండి. చీరా జాకెట్ నాలుగు వందలు అండి. కానీ బాగుంటుందండి మగ్గం వర్క్. దీంట్లో మిషన్ వర్క్ ఉందండి, అది రేటు తక్కువ అండి. ఇది క్వాలిటీ బాగుంటుందండి. దీంట్లో మూడు వందల యాభై రూపాయలు కూడా ఉందండి. మా దగ్గర ప్రస్తుతానికి అది అయిపోయిందండి. ఇది కేవలం నాలుగు వందల రూపాయలు మగ్గం వర్క్.
నాలుగు వందల రూపాయలు.
ఇదిగోండి, ఇది నాలుగు వందల ముప్పై రూపాయలండి.
నాలుగు వందల ముప్పై ప్రింట్.
ఇది స్పెషల్ స్పెషల్ ప్రింట్, చాలా ప్రింట్ అండి. నాలుగు వందల ముప్పై రూపాయలండి అండి. చాలా బాగుంటుందండి ఐటమ్. మన నాలుగు యాభై ఎంఏ ఉండి ఇప్పుడు ఒక ఐదు వందల చీరలు తెప్పించామండి. అందుకని మీకు నాలుగు ముప్పై పెట్టామండి. స్పెషల్ ఆఫర్ చాలా బాగుంటుంది.
ఓకే,
ఏ క్లాస్ ఉంటుందండి ఐటమ్ అది. ఇదిగోండి లీనా కాటన్.
లీనా కాటన్
ఇదిగోండి మీనా, మీకు క్వాలిటీ బాగుంటుందండి. కేవలం వచ్చి మూడు వందల ముప్పై రూపాయలండి.
మూడు వందల ముప్పై రూపాయలు.
మీనా కాటన్ తర్వాత మీనా కాటన్ పేరండి, చాలా బాగుంటుంది.
Okay, number of number of designs.
ఇదిగోండి అన్ని డిజైన్లు, ఇదిగోండి ఇట్లా డిజైన్స్ వస్తాయండి అన్ని. చాలా బాగుంటుందండి. ఒక డిజైన్ మించింది ఒకటండి, సూపర్ ఉంటుంది. ఇదిగోండి, ఇదైతే ఇంకా చాలా బాగుంటుందండి, మంచి స్పెషల్ ఐటమ్. ఇదిగోండి ఎన్ని ఏ డిజైన్లు, ఏ క్లాస్ ఉంటుందండి. మొత్తం పది డిజైన్లు వస్తాయండి.
పది డిజైన్లు వస్తాయి.
ఒక్కొక్క డిజైన్కి రెండు రెండు కలర్స్ ఏనండి. అట్లా ఇదిగోండి, ఇప్పుడు ఈ డిజైన్ ఉన్నాయి రెండు కలర్స్, ఈ డిజైన్ ఉన్నాయి రెండు కలర్స్, ఇట్లా బార్డర్ మారింది కింద.
రెండు కలర్స్ ఉంటాయి, రెండు కలర్స్ బార్డర్ మారుతూ ఉంటుంది.
అది కేవలం వచ్చి మూడు వందల అది డ్రెస్సులు అండి, కాటన్ డ్రెస్సులు.
ఇవి
ఇదిగోండి చాలా బాగుంటుందండి ఇది. మీకు ఇది నాలుగు వందల నలభై రూపాయలండి, నాలుగు వందల యాభై
నాలుగు వందల యాభై రూపాయలు కాటన్ డ్రెస్ మెటీరియల్.
ఆ మెటీరియల్ అండి. అంటే మొన్న నాలుగు వందల అరవై తొమ్మిది పెట్టామండి. ఇప్పుడు ఏంటంటే ఎక్కువ కొన్నామని మీకు పది ఇరవై రూపాయలు తగ్గించి చెబుతున్నామండి. మీకు కావాలని వచ్చి నాలుగు వందల యాభై రూపాయలు.
నాలుగు వందల యాభై రూపాయలు ఇప్పుడైతే.
అది
బాగుంది క్వాలిటీ. అండ్ మనకి ప్యాంట్ వస్తుంది, అలానే మనకి చున్నీ అవైలబిలిటీ ఉంది.
చున్నీ ప్యాంట్ అన్ని కలిపండి.
డ్రెస్ మెటీరియల్ అండి, ఫుల్ వర్క్,
అవునండి, కుట్టించుకోవాలా. ఇదిగోండి, ఇది వైట్ శారీ అండి. వైట్ మీద వైట్ ప్రింట్ అండి.
వైట్ మీద వైట్ print.
White print అండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి,
Okay, border sari design with blouse.
అవునండి, ఇది కేవలం వచ్చి నాలుగు వందల యాభై రూపాయలండి అండి.
నాలుగు వందల యాభై రూపాయలు.
ఇదిగోండి, అట్లా ఎన్ని ఎన్ని కావాలంటే ఉంటాయండి మన దగ్గర.
మళ్ళీ డిజైన్స్.
స్పెషల్ ఐటమ్ అండి ఇది, వైట్ లో స్పెషల్ ఐటమ్ ఇదండి.
ఓకే okay. So Guntur Vaishnavi wholesale cloth market లో మీకు క్రిస్టమస్ కలెక్షన్ బాలాజీ సాయి మణికంఠ నుంచి ఫుల్ అయితే అవైలబిలిటీలో ఉందండి. వీటిలో మళ్ళీ మనకి డిజైన్స్ అయితే మారుతూ ఉంటాయి అనమాట. వైట్ మీద వైట్ ప్రింట్ డిజైన్స్.
అవునండి,
Okay, sari with చీర విత్ మనకి జాకెట్.
అవునండి.
ఓకే,
ఇదమ్మా ఏ నా కుట్లో పెట్టేసుకుంటా.
ఇంకా వైట్ చీరలు ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఇన్ని ఒక్కొక్కటి ఒక రేట్ ఉందండి. చాలా బాగుంది. ఇంకా మీకు మోడల్స్ ఉన్నాయి.
ఓకే.
ఇది ఇది వైట్ శారీ, ఇది ఇది వైట్ శారీ, ఇది ప్రింట్. ఇది వచ్చి మీకు నాలుగు యాభై పడుతుందండి.
నాలుగు వందల యాభై రూపాయలు అలా పడుతుంది.
ఇదిగోండి, ఇది ఇది వైట్ ఆరు వందల యాభై రూపాయల వర్క్.
డిజైన్ embroidering design.
వర్క్ అండి, Embroidering design చాలా బాగుంటుందండి.
ఓకే. ఇంకా
ఇది వైట్ శారీ, ఇది క్రేప్ సిల్క్ అంటారండి.
క్రేప్ సిల్క్ వితౌట్ బ్లౌజ్ వస్తుంది.
ఓన్లీ శారీ వస్తుందండి, బ్లౌజ్ రాదు దీంట్లో. ఇది వచ్చి మీకు ఐదు వందల యాభై రూపాయలండి.
ఐదు వందల యాభై రూపాయలు పడుతుంది. అంతా కూడా క్రేప్ సిల్క్ వచ్చి మనకి వచ్చి కొంత వీవింగ్ బుట్ట లాగా డిజైన్ అంతా వస్తుంది.
క్రేప్ సిల్క్ అండి, క్వాలిటీ మటుకు చాలా బాగుంటుందండి.
చాలా బాగుంటుంది.
మెరుస్తూ ఉంటుంది క్లాత్, ఎన్నేళ్ళనే ఇంతే ఉంటుంది, చాలా బాగుంటుంది.
మధ్యలో కాటను
ఇది హ్యాండ్ ప్రింట్, ఇది నాలుగు యాభై అండి.
నాలుగు వందల యాభై రూపాయలు.
ఇలా జరీ వస్తుందండి, ప్రింట్ వస్తుందండి. మీకు కావాలి వచ్చి నాలుగు వందల యాభై రూపాయలు.
అన్ని వైట్ లో వైట్ లోనే వస్తాయి కలర్స్.
అన్ని వైట్ వైట్లు అన్ని ఇదిగోండి ఇట్లా, ఇదిగోండి ఇట్లా, ఇదిగోండి అది ఇదిగోండి ఇట్లా వస్తుంది.
వైట్లు బార్డర్ మారుతుంది. కింద మనకి బ్లూ అని పర్పుల్ అని బార్డర్ చేంజ్ అయ్యిద్ది.
ఇదిగోండి ఇది ఒక మోడల్ ఇట్లా, ఇదిగోండి మళ్ళీ ఇట్లా
ఓకే.
ఇట్లా కలర్ డిజైన్ మారిద్దండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి
ఓకే పింక్.
ఇదిగోండి మీకు కేవలం వచ్చి రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు ప్యూర్ లేజర్ అండి.
Pure laser only black.
అంటే ఇదివరకు వచ్చిన బొమ్మలేనండి ఇవి. ఇప్పుడు మళ్ళీ స్పెషల్ గా తయారు చేసి పంపించాడండి. ఇదివరకు మూడు వందల రూపాయలు ఉందండి, ఇప్పుడు కేవలం వచ్చి రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలేనండి.
రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు.
ఓన్లీ బ్లాక్.
బ్లౌజా? బ్లౌజ్ చూపిద్దాం.
ఇదిగోండి ఇది బ్లౌజ్, ఇదిగోండి ఇది బ్లౌజ్ అండి. ఇదిగోండి ఇది పైట్ చెంగు వస్తుందండి. శారీ అంతా ఇలా బొమ్మలు వస్తాయండి, చాలా బాగుంటది.
మనకి వచ్చరికి అంతా కూడా టెడ్డీ బేర్ బొమ్మలు అయితే వస్తాయి. హెవీ మనకి లేజర్ జార్జెట్. అండ్ మళ్ళీ ఇప్పుడు మనకి బాగా ఇది ట్రెండ్ అవుతుంది. రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు ప్రెసెంట్ అయితే.
ఇదండి రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలండి. ఇదిగోండి ఇట్లా వస్తాయి అన్ని, ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాం. ఇదిగోండి ఇట్లా,
ఓకే.
ఇదండి
ఓకే.
ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయండి.
క్వాలిటీ భలే ఉంది.
బ్లాక్ ప్యూర్ లేజర్ అండి. ఇదండి.
So Guntur Vaishnavi wholesale cloth market లోని మన బాలాజీ సాయమణికంఠ అండి. షాప్ నెంబర్ ముప్పై ఒకటి. మనకి ఏ బ్లాక్ లో అయితే షాప్ అయితే ఉంటుందన్నమాట. వైట్ శారీస్ లో రకాలు చూసాము, అమ్ముకునే చీరల్లో అంటే పెట్టుబడి చీరల్లో మనకి డిజైన్స్ చూసాము, అలానే క్యాటలాగ్స్ చూసాము, అలానే మనం పట్టు శారీస్ ఐదు వందల తొంభై తొమ్మిది రోజులు చూసాము. ఇలా వీడియో అయితే మాత్రం చాలా లంగా ఓణీల కలెక్షన్ కూడా అయితే వాచ్ చేసాము. ఇంకా మీకు చూపించాలంటే మనకి చాలా కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉందండి. కానీ మీకు వన్ బై వన్ మనమైతే అంటే స్టాక్ అనేది బయటకైతే రిలీజ్ చేస్తాము. అండ్ వీరి దగ్గర నుంచి వచ్చే ప్రతి అప్డేట్ అయితే చూస్తూ ఉండండి.